బట్టి ప్రతి ధర్మచరణ బట్టి నేను మిద్దెలున్నాయి, మేడలున్నాయి, ధనకనక వస్త్రవాహనాలు ఉన్నాయి. ఏనైతే నీకు రాజ్యం ఉన్నది, ఎక్కుడుకు బంగారు అవుతున్నవి. అయినను ఎనుకు ముందు ఎనుకు ముందు ఆరు మంది మగ సంతానం కలిగి ఉన్నారు కదా. నా గర్భమున కన్య కనక సంపరణ కనకామల భూజితం కన్యాదాన చతుర్భుజం కన్యాదాన సానుభుజం అనే కన్యాదానం చేసే యొక్క మహాభాగ్యము కూడా నా గర్భమున ఒక్క ఏలంతా ఆడ సంతానం అనేది లేకపోయింది కదా. అలాగే నేను మరి నా యొక్క పావుగుండ పట్ట మొదలి ఆ కదిరికోలికి చేరుకొని ఆ కదిరికోలికి ముడుపులు కట్టి ఆ యొక్క కదిరి మొదలైన నరసింహస్వాముల వారిని ఒక్కసారి నా మనసారా ధ్యానించినా కానీ అప్పటికైనా నా మీద కరుణాకటాక్ష కలిగి అప్పటికైనా ఏలంత ఆడ సంతానము కలిగినేమో. అలాగైనా నా పావుగుండ పట్టమొదలి ఆ కదిరి కోయిలకు ప్రయాణమైనగాక. ఆ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
చేతనే పరమాపతి వారాత శీలము కొండమ్మ
అయ్య ఇల్లు వాకిలే తుడిచి పెడతనే శీలమ కొండమ్మ పరమాపతి వరద.
పరమాపతి వారాత
అయ్య తండ్రి తావో తానమప్పుడు తండ్రి
దేవదేవా
శీలమ కొండమ్మ.
గంట బిడి గంటలతోన పరమాపతి వారాత ఈ వేళలోన
అయ్య తనగంట విడి గంటలతోన పరమాపతి వరద శీలమ కొండమ్మ.
ఏడు కొండల వేలేవాడ వెంకన్నారామ తిరుమల గిరివాస.
అయ్యో ఏడు కొండల వేలేవాడ వెంకన్న రావా తిరుమల గిరివాస.
ఆహా దిగువ తిరుపతి వేలేవాడ అరన్న గోవింద
అయ్యో దిగువ తిరుపతి వేలేవాడ అన్నా గోవింద నీకే శరణన్నా.
వేలేవాడ కదరి నరసింహ కాపాడు తండ్రి.
అయ్యో కదలి కోలుల వేలేవాడ కదలి నరసింహ కాపాడు
ఆహా ఆనాడే వరమిచ్చిన వాడా ఈనాడే రావా అన్న మదిలేటి.
అయ్యో ఆనాడు వరమిచ్చిన వాడా ఈనాడే రావా అన్నా మధులేకే.
దేవదేవా, బాబుగొండనే బదిలినాదిరా పరమాపతి వారాత శీలము కొండమ్మ.
అమ్మ పాము కొండని వదిలినాదిరా పరమాపతి వారత శీలమ కొండమ్మ.
ఆహా, అవునా కదిరి కోయలకు ప్రయాణమాయ భార్య భర్తలు ఈ వేళలో.
అయ్యో కదిరి కోవెలకు ప్రయాణమాయ భార్యాభర్తలు ఈ వేళలోన.
కదిరి కోయలకు చేరినాదిరా శీలము కొండమ్మ ఈ వేళలోన.
అయ్యో కదిరి కోవెలకు చేరినాదిరా శీలమ కొండమ్మ ఈ వేళలోన.
అన్నయ్య దేవదేవా, గోవింద నారాయణ వంటో తన పలికి నాది శీలము కొండమ్మ.
అమ్మ గోవింద నారాయణ అంటూ తన పలికినాది
ఆహా,
శీలమ కొండమ్మ.
దేవదేవ, మరి నా యొక్క పావుగుణ పట్టణం ఎందుకు కూడా ఇల్లు వాకిలి శుద్ధిపరిచి సల్లీల స్నానములు ఆదరించి మరి నా యొక్క పావుగుణ పట్టమదిని ఈ కదిరి కోవిలందరూ కూడా గుళ్ళు కట్టించి గోపురములు కట్టించి కోనేరు తవ్వించి సత్రములు ఎత్తించి అన్నదాన సంతర్పణ చేసినా కానీ ఈ వేళకైనా నా గర్భములు ఒక ఏలంత ఆడ సంతానమైన కూడా లేకపోయినా కదా తండ్రి. ఒక్కసారి ఈ కదిరి మదిలేటి నరసింహస్వామి వారిని నా మనసారా వేడుకునేది కాక. ఆ ఆ ఓబులేసుడా, ఆ శ్రీ కదిరి దేవుడా కాపాడరావేమయ్యా శ్రీ కదిరి దేవా కరుణించరావేమయ్యా. ఓబులేసుడా శ్రీ వెంకటేశ్వర కాపాడరావేమయ్యా శ్రీ నరసింహ కరుణించరావేమయ్యా.
ఓ బులేదుడా కదిరి దేవుడా కాపాడరావేమయా, ఓ కదిరి దేవుడా కరుణించరావేమయా.
ఆ
ఓహో
అనుదినము నిన్ను మదిలోన తలచి,
అనుదినము నిన్ను మదిలోన తలచే
అనుదినము నిన్ను మదిలోన తలచి మరువాగా నీ పూజ చేసేదని.
తర్వాత నీ పూజలు చేసేదని.
కావరావయ కాపాడరావయ, కావరావయ కాపాడరావయ, కాపాడరావేమయ శ్రీ లక్ష్మీ రమణ కరుణించరావేమయ.
ఓ పులేదుడా కదిరి దేవుడా కాపాడరావేమయా, ఓ కదిరి దేవ కరుణించరావేమయా. ఓహో
కరికి టెంకాయలు ఘనమైన పూజలు,
ఓహో కలిగే టెంకాయలు ఘనమైన పూజలు,
కరికే టెంకాయలు ఘనమైన పూజలు ఇలలో నా నీ కార్యం నిలవేరునే.
ఓహో ఇలలో నీ కార్యము నెరవేరను.
కావరావయ కాపాడరావయ, కావరావయ కాపాడరావయ, కాపాడరావేమయ శ్రీ లక్ష్మీ రమణ కరుణించరావేమయ.
ఓ పులేదుడా కదిరి దేవుడా కాపాడరావేమయా, ఓ కదిరి దేవ కరుణించరావేమయా. ఓహో
ముందు ముందుగా నిన్ను మదిలోన తలచి
ఓహో ముందర నిన్ను మదిలోన తలచే
తరువాత నీ పూజ చేసేదనే.
తర్వాత నీ పూజ చేసేదని.
అందుకోవయ నిన్నాదరింపగా, అందుకోవయ నిన్నాదరింపగా ఆదుకొనగరావేమయ శ్రీ లక్ష్మీ రమణ కాపాడరావేమయ.
ఓ పులేదుడా కదిరి దేవుడా కాపాడరావేమయా, ఓ కదిరి దేవ కరుణించరావేమయా. ఓహో.
ఆహా, ఈ వేళకైనా కళ్ళి మదే కష్టమ స్వామి వారిని ఒక్కసారి మనసారా ధ్యానించున్నాను కదా.